అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. నిన్న ప్రశాంత్ కిషోర్ గారు నారా చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. కలిసిన దగ్గర నుంచి వైసీపీ వాళ్ళు పిచ్చుకోకల కన్నా దారుణంగా మొరుగుతున్నారు. మా ప్రశాంత్ కిషోర్ని ఎలా కలుపుకుంటారు, గతంలో మీరు విమర్శించారు కదా, గతంలో మీరు ప్రశాంత్ కిషోర్ ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు అన్నారు, అలాంటప్పుడు ఆయన మీరు ఎలా కలుపుకుంటారు, మా దగ్గర ఉన్నప్పుడు చెడ్డోడు మీ దగ్గరకు వస్తే మంచోడు అయిపోతాడా అని విపరీతంగా గోల గోల చేస్తున్నారు. అయితే కరెక్టే కదా మరి, ఒకసారి ఆలోచిస్తే సామాన్య ప్రజలు ఏమనుకుంటారు, అవును నిజమే కదా, ప్రశాంత్ కిషోర్ అక్కడ ఉన్నప్పుడు తిట్టారు తెలుగుదేశం వాళ్ళందరూ, ఇప్పుడు ఆయన ఎందుకు కలుపుకుంటున్నారు అని ప్రజలందరిలోనూ ఒక అనుమానాన్ని క్రియేట్ చేయడానికి వైసీపీ వాళ్ళు చాలా కింద మీద పడి గిలగిలా కొట్టేసుకుంటున్నారు. అయితే మీ అందరికీ ఒకటే సింపుల్ లాజిక్ చెప్తున్నాను నేను. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నప్పుడు చెడ్డోడు, చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చినప్పుడు మంచోడు అయిపోతాడా ప్రశాంత్ కిషోర్? ఇది ఫస్ట్ ప్రశ్న వాళ్ళది. అయితే నేనేమంటానంటే సమాధానం, చాలా మంది అనుకునేది ఏంటంటే అవును కరెక్టే కదా, అక్కడ చెడ్డోడు అయితే ఇక్కడ చెడ్డోడు ఉంటాడు కదా, అక్కడ తప్పు చేస్తే ఇక్కడ కూడా తప్పే చేస్తాడు కదా, ఎలా నమ్ముతారు మరి అని చెప్పి అనుకోవచ్చు. కానీ నేను చెప్పే సమాధానం ఏంటంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర చెడ్డోడైన ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వస్తే గ్యారంటీగా మంచోడు అవుతాడు. అయితే మీరు అనుకోవచ్చు ఎలా ఒకే మనిషి అక్కడ అలాగా ఇక్కడ ఇలాగా ఎలా ఉంటాడు అని అనుకోవచ్చు. ఉంటాడు. ఎందుకంటే ఎగ్జాంపుల్కి మనమే, మిమ్మల్ని మీరు ఊహించుకోండి ఒకసారి, మీరు ఒకవేళ పబ్కి వెళ్ళారనుకో ఏం చేస్తారు, ఓ రెండు అంశాలు వేసి చిందేస్తారు కదా డ్యాన్స్. అదే మీరు లైబ్రరీకి వెళ్ళారనుకో ఏం చేస్తారు, సైలెంట్గా ఉండి పుస్తకాలు చదువుకుంటారు కదా. అదే మీరు దేవాలయానికి వెళ్ళారనుకో భక్తిగా ఉంటారు కదా, ఆధ్యాత్మికంగా ఉంటారు కదా. అంటే మరి మూడు చోట్ల మూడు రకాలుగా మీరు ప్రవర్తిస్తారు కదా, మీరే కదా నేనన్నా అంతే. అలాంటప్పుడు ప్రశాంత్ కిషోర్ ఎందుకు అలా ప్రవర్తించకూడదు? ఇప్పుడు చెడ్డోడి దగ్గర ఉన్నాడు, క్రిమినల్ దగ్గర ఉన్నప్పుడు క్రిమినల్ లాగా ఆలోచించాడు, ఇప్పుడు మంచోడి దగ్గరకు వచ్చాడు, మంచోడి దగ్గరకు వచ్చినప్పుడు ఆలోచనలు మంచిగానే వస్తాయి. ఎందుకంటానంటే మనం బురదగుంటలో పడుకున్నాం అనుకోండి, మన ఒళ్ళంతా ఏ వాసన వస్తుంది, బురద వాసనే వస్తుంది. అదే మనం మల్లి తోటలో ఉన్నాం అనుకోండి, మన ఒళ్ళంతా సువాసన వెదజల్లుతుంది కదా. సింపుల్గా వైసీపీ అంటే బురదగుంట, అందులో ఉన్నవాడు అలాగా కంపు కొడతానే ఉంటాడు. ఎందుకంటే నేను కూడా అందులో నుంచి వచ్చినోడే కాబట్టి. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అంటే మల్లె తోట లాంటి వాళ్ళు, అక్కడ ఉంటే ఎవరైనా సరే సువాసనలు వెదజల్లుతారు. సో వైసీపీ వాళ్ళ మొదటి ప్రశ్నకి ఇది నా సమాధానం. అక్కడ చెడ్డోడే అక్కడ చెడ్డ ఆలోచనలు ఇచ్చాడు. ఎందుకు అక్కడ చెడ్డ ఆలోచనలు ఇచ్చాడు అంటే జగన్కి అవే నచ్చుతాయి. ఇప్పుడు ఓ సినిమా ప్రొడ్యూసర్ దగ్గరికి ఎవరన్నా డైరెక్టర్ కథ పట్టుకుని వెళ్ళాడు అనుకోండి, నాలుగైదు కథలు పట్టుకెళ్తాడు. ఒకటి శాడిస్ట్ కథ పట్టుకెళ్తాడు, ఒకటి చిన్న వయసులోనే లవ్ స్టోరీ కథ పట్టుకెళ్తాడు, మరొకటి సమాజానికి మెసేజ్ ఇచ్చే కథ పట్టుకెళ్తాడు. ఆ ప్రొడ్యూసర్ మెంటాలిటీని బట్టి అటు సైకో అయితే సైకో కథ నచ్చుతుంది, ఆడు పర్వర్ట్ అయితే ఈ చిన్నపిల్లల లవ్ స్టోరీలు పెట్టి అశ్లీలంగా చేసే ఆ కథ నచ్చుతుంది, ఆడు మంచోడైతే సమాజానికి మెసేజ్ ఇచ్చే కథ నచ్చుతుంది. అలాగే జగన్మోహన్ రెడ్డికి ఆ కన్నింగ్ ఆలోచనలు నచ్చాయి. ఇప్పుడు ఈయన కన్సల్టెంట్ అండి, ఎవరికి ఏది నచ్చితే అది ఇస్తాడు అంతే. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వస్తే ఆయన ఆలోచనలన్నీ అభివృద్ధి పదం వైపు ఉంటాయి.
ఆంధ్రప్రదేశ్ని ఎలా అభివృద్ధి చేయాలి, నిరుద్యోగాన్ని ఎలా నిర్మూలించాలి, ఈ ఆలోచనలు ఉంటాయి. కాబట్టి అలాంటి సలహాలు మాత్రం ఈయన ఇస్తాడు, ఆయన తీసుకుంటాడు. కాబట్టి ఎవరు గిలగిలా కొట్టేసుకోకండి. జగన్మోహన్ రెడ్డి గారిని మొట్టమొదటిసారిగా వైసీపీ ఎంపీ అయిన రఘురామరాజు గారు చీకొట్టారు. ఆ తర్వాత తాడికొండ ఎమ్మెల్యే శ్రీదేవి గారు చీకొట్టారు. ఆ తర్వాత నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చీకొట్టారు జగన్మోహన్ రెడ్డిని. ఆ తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆయన ఒక ఎమ్మెల్యే, అంటే అధికార పార్టీ ఎమ్మెల్యేలే చీకొట్టారు. ఇప్పుడు దాదాపుగా ఆయన ప్లేసులు మారుతుంటే మిగతా ఎమ్మెల్యేలు కంప్లీట్ ఎనభై మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు జగన్ చీకొడుతున్నారు. అది చాలదన్నట్టు ఆయన కన్సల్టెంట్ కూడా ఆయన చీకొట్టి బయటకు వచ్చాడండి. చ చ చ చ. ఈ లెక్కన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఆయన ప్రవర్తన ఏ స్థాయికి దిగజారిపోయిందో ఒకసారి ఆంధ్ర ప్రజలందరికీ అర్థం అవట్లేదా?